British సైన్యాన్ని గడగడలాడించిన స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు అభినందనీయమని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. వడ్డే ఓబన్న విగ్రహ కమిటీ సభ్యులు మాచర్ల పట్టణంలోని వెంకటేశ్వర థియేటర్ వద్ద విగ్రహ ఏర్పాటుకు శనివారం మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావుతో కలిసి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ వడ్డే ఓబన్న వీరోచిత పోరాటం మరువలేనిదని అన్నారు. భయం ఎరుగని వడ్డెర్లు, బోయలు మరియు చెంచులతో కూడిన సంచార తెగల సైన్యాన్ని సమర్థవంతంగా బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాటం చేసినట్లు చరిత్రలో రాయబడింది. దట్టమైన నల్లమల అడవుల్లో సైతం కుంఫనీ సైన్యాన్ని ఊచకోత కోసి ఉరుకులు పెట్టించడంలో ముఖ్య పాత్ర పోషించిన వీరుడు వడ్డే ఓబన్న అని అన్నారు. ఓబన్న పోరాట స్ఫూర్తిని భావితరాలకు తెలిసే విధంగా విగ్రహ ఏర్పాటుకు ముందుకు వచ్చిన కమిటీ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో విగ్రహ కమిటీ అధ్యక్షులు కొమెర అనంతరాములు, టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు కొమెర దుర్గారావు, సీనియర్ నాయకులు యనుమల కేశవరెడ్డి, చిన్న వెంకటరామిరెడ్డి, కొమెర శివ, బత్తుల కుమార్, ఓర్సు క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వడ్డే ఓబన్న విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. వడ్డే ఓబన్న అంటే స్వాతంత్ర సమరవీరుడు. ఈ విగ్రహం రేపు జనవరి పదకొండున విగ్రహం ఓపెనింగ్ చేస్తాం. వచ్చిన వడ్డరులందరికీ సోదరులకి.
ఈరోజు వడ్డే ఓబన్న భూమి పూజ కోసం విచ్చేసినటువంటి నా వడ్డెర సోదరులందరికీ, విలేకరులకి, ముఖ్య అతిథులైనటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. వడ్డే ఓబన్న అంటే మన స్వాతంత్ర సమర యోధుడు. సైరా సింహారెడ్డి పక్కన ఒక సైన్యాధ్యక్షుడిగా చేసి మన జాతిని గౌరవంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన విగ్రహాన్ని ఇక్కడ జనవరి పదకొండో తారీఖున విగ్రహ ప్రతిష్ఠ చేయడం కోసము నియోజకవర్గం, మన జిల్లా మొత్తం కూడా నాయకుల్ని, కార్యకర్తల్ని, వడ్డెర నాయకుల్ని అందరినీ పిలిచి ఆ రోజు ఇంకా ఘనంగా చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈరోజు వచ్చినటువంటి మన నియోజకవర్గం కానీ ఇతర వాళ్ళకి కానీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.